ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రతిపక్ష పార్టీగా గుర్తించాలా, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించాలా, గుర్తించకూడదా, లాలో ఆ విధంగా ఉందా లేదా అనే దాని మీద రకరకాల చర్చ జరుగుతుంది. ఆ విధంగా లాలో ఏమీ లేదు అంటారు జగన్మోహన్ రెడ్డి గారు అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇటు గౌరవ స్పీకర్ గారేమో లేదు ఇందులో ఉంది, 10% కావాల్సిందే, దేవుడు వరం ఇవ్వకుండా పూజారిని అడిగితే ఎలా అని చెప్పి స్పీకర్ గారు అయితే అంటున్నారు. ఇది ఒక పెద్ద డిస్కషన్. ఈ క్రమంలో తాజాగా పిడిటి ఆచారి, మాజీ లోక్సభ సెక్రటరీ ఎవరైతే ఉంటారో పిడిటి ఆచారి, ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీకి లోక్సభలో ప్రతిపక్ష హోదా ఇవ్వాలా వద్దా అనే చర్చ జరుగుతూ ఉన్నప్పుడు ద వైర్కు తాను రాసినటువంటి ఎడిటోరియల్ ఏదైతే ఉంటుందో ఆ ఎడిటోరియల్ కనుక చదివితే, ఇది ఇంతకుముందు రాసిన ఎడిటోరియల్, ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలా వద్దా, వాళ్ళకి 10% అంటే 552 సీట్లు రాలేదు, అది ఇది అని చర్చ జరిగినప్పుడు రాసినటువంటి ఎడిటోరియల్. ఇప్పుడు కనుక మనం, నేను తాజాగా ఎడిటోరియల్ చదివాను, అది కనుక చదివితే జగన్మోహన్ రెడ్డి గారే కరెక్ట్ ఏమో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష పార్టీగా స్పీకర్ గుర్తించవచ్చు, 10% ఉండాలి అని లాలో ఎక్కడా లేదు అని చెప్పి పిడిటి ఆచారి, మాజీ లోక్సభ సెక్రటరీ కూడా ఆయన ఈవెన్ హెడ్డింగే పెట్టారు. ఈవెన్ you can search in గూగుల్లో సెర్చ్ చేయొచ్చు ఆ హెడ్డింగ్ తోటి, ద వైర్లో ఎడిటోరియల్ వస్తుంది. Leader of opposition is a statutory position, the 10% rule is not founded in law అని చెప్పి రాసుకునే క్రమంలో ఆయన అంటే ఈ కాంగ్రెస్ పార్టీకి ఇవ్వలేదు కదా అంటే ఏమంటారు అంటే ఆయన, during the last Lok Sabha which was dissolved a few days ago, the speaker refused to recognise a leader of the opposition even though the Congress was the largest party in the opposition. తానేమంటారు, the leader of the opposition in the house of Indian parliament is a statutory post. Statutory అంటే లాలో ఏమంటారు, సంథింగ్ is created, లాలో లేదు బట్ సంథింగ్ is created అని. But something is created not bigger than law. మీరు ఆ పాయింట్ గుర్తుపెట్టుకోండి, ఏదున్నా లాకులో తక్కువే. సరే, ఎందుకు సంథింగ్ క్రియేటెడ్ అన్నది కూడా చాలా క్లియర్గా ఈ పెద్ద మనిషి రాసుకుంటూ వచ్చారు.
This post is defined in the Salaries and Allowances of Leaders of Opposition in Parliamentary Act 1977 as simply the leader of the numerically biggest party in opposition to the government and recognized as such by the speaker or chairman. అంటే 1977 Salaries and Allowance of Leader of Opposition అనే ఒక యాక్టులో, పార్లమెంటరీ యాక్టులో దీని గురించి ఉంది. ప్రతిపక్షంలో ఉన్నటువంటి లార్జెస్ట్ పార్టీని లీడర్ ఆఫ్ అపోజిషన్గా గుర్తించాలి, స్పీకర్ కానీ చైర్మన్ కానీ గుర్తించాలి అని. సెకండ్ డెఫినేషన్ ఏమనుంది? In this act leader of the opposition in relation to either house of parliament means that member of the council of states or the house of the people as the case may be, who is for time being the leader in that house of the party in opposition to the government having the greatest numerical strength and recognized as such by the chairman of the Council of States or the Speaker of the House of the People as the case may be. ఎవరైతే ఎక్కువ స్థానాలు ఉంటాయో ప్రతిపక్ష పార్టీని ప్రతిపక్ష పార్టీగా గుర్తించాలి అని ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న పార్టీలలో. ఒకవేళ రెండింటికంటే ఎక్కువ, ఒకటి కంటే ఎక్కువ ఉంటే ఏం చేయాలన్నది కూడా ఉంది. More parties in opposition to the government in the Council of States or in the House of the People having the same numerical strength, the chairman of the Council of States or the Speaker of the House of the People as the case may be shall, having regard to the status of the parties, recognize any one of the leaders of such parties. అంటే ఒక పార్టీ కంటే ఎక్కువ 10%, ఫర్ ఎగ్జాంపుల్ రెండు పార్టీలకు వచ్చాయనుకోండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తీసుకుందాం, 10% వైసీపీతో పాటు ఇంకొక పార్టీకి వచ్చింది, లేకుంటే ఇంకొక రెండు పార్టీలకు వచ్చాయి. అప్పుడు అందరినీ అయితే 10% అన్నది రూల్ అనేటట్లు అయితే అప్పుడు అందరినీ అయితే గుర్తించలేరుగా. ఎవరిని గుర్తించాలి అన్నది మళ్ళీ స్పీకర్ మీద ఆధారపడి ఉంటుందట. ఆ పాయింట్ కూడా రాసుకుంటూ వచ్చారు. The procedure for recognizing the leader of the opposition is well laid down. On a request being made by the numerically largest party in the opposition that its designated leader be recognized as the leader of the opposition, the speaker, after the request is examined by her or his secretariat, accords recognition to that person. ఒకవేళ ఒక పార్టీ నుంచి కనుక ప్రతిపక్ష హోదా గుర్తింపు రావాలి, సో అండ్ సో నాయకుడిని ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించాలి అని చెప్పి కనుక రిక్వెస్ట్ వస్తే దాన్ని సంబంధిత న్యాయ నిపుణులతో వాళ్ళ ఆఫీస్ తోటి సంప్రదించి ఆ పార్టీని ఆ వ్యక్తిని ప్రతిపక్ష పార్టీగా ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించాలి. గుర్తించకూడదు అని లాలో ఎక్కడ లేదు, 10% అని లాలో ఎక్కడ లేదు అని నేను రాసుకుంటూ వచ్చారు. The point is note here is that The statute gives the numerically largest party in the opposition the right to have a leader recognized as leader of the opposition by the speaker. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న పార్టీలలో ఏ పార్టీ అయితే పెద్దదో దాన్ని గుర్తించాలి స్పీకర్ అని చెబుతూ ఉన్నారు. In the new Lok Sabha with 52 members the Congress, ఇంతకు ముందు అంటున్నా, ఇప్పుడు కాదు, ఇది పాతది కదా. Lok Sabha with 52 members, the Congress is the largest party in the opposition and is therefore the rightful chairman to this post under the law. There is no ambiguity about it as the law is absolutely clear on this point. Congress పార్టీకి 10% కంటే తక్కువ ఉన్నాయి కాబట్టి ప్రతిపక్ష పార్టీగా గుర్తించకూడదు అని ఎక్కడే కూడా చట్టంలో పొందుపరచలేదు. అసలు ఇందులో భిన్నాభిప్రాయాలకు తావే లేదు, లాలో చాలా క్లియర్గా ఉంది, గుర్తించవచ్చు అని చెప్పి ఆయన రాసుకుంటూ వచ్చారు. It is therefore very surprising to hear from the media, అంటే మీడియాలో జరిగిన చర్చనప్పుడు ఆయన ఆశ్చర్యపోతూ, ఏం చర్చ అది? That the Congress will not get the post of the leader of opposition this time too, since its strength in the Lok Sabha is less than 10% of the total number of MPs in the house. As we saw above, the law does not contain any such condition. మీడియాలో పేరెన్నికగన్న జర్నలిస్టులు అనబడే వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీకి 10% కంటే తక్కువ ఉన్నాయి కాబట్టి ప్రతిపక్ష పార్టీగా గుర్తింపు దక్కదు అని రాస్తూ ఉంటే నేను ఆశ్చర్యపోతూ ఉన్నాను. సీనియర్ జర్నలిస్టులు కూడా ఈ విధంగా ఎందుకు మిస్లీడ్ చేస్తూ ఉన్నారు, అసలు లాలో అటువంటి కండిషన్స్ లేనే లేవు అని రాసుకుంటూ వచ్చారు. Since the leader of the opposition is a statutory post, one needs to only look into the concerned law to find out who can become the leader of the opposition and how he or she is to be recognized. ఎవరైనా చూడాల్సింది లాలో ప్రతిపక్ష నాయకుడికి ఇంత పర్సెంట్ ఉంటేనే ప్రతిపక్ష పార్టీగా గుర్తించాలని లేనప్పుడు ఎవరైనా ఏం చూడాలి, అటువైపు నుంచి ఏ పార్టీ పెద్దగా ఉంది ప్రతిపక్షం నుంచి, సో వాళ్ళను ప్రతిపక్ష పార్టీగా ఎలా గుర్తించాలి అన్న దాని మీద నిర్ణయం తీసుకోవాలి, ఎవరిని గుర్తించాలి అని. కానీ అంతకుమించి ఇంకేం లేదు అంటున్నారు చాలా క్లియర్గా. ఎందుకంటే యాక్టులో ఇవన్నీ అంటే లాలో లేదు, యాక్టులో కూడా బిగ్గెస్ట్ పార్టీనే ప్రతిపక్ష పార్టీగా గుర్తించాలని చెప్పి ఉంది అని రాసుకుంటూ వచ్చారు.
The duty of the speaker is to recognize the eligible person as leader of the opposition. When a request comes from the largest party in opposition, the speaker is legally bound to recognize the leader of that party as the leader of the opposition. ఒక రిక్వెస్ట్ వస్తే స్పీకర్ అనేవాళ్ళు వాళ్ళని ప్రతిపక్ష పార్టీగా గుర్తించాలి అని. Since the speaker is performing a statutory duty in recognizing the leader of the opposition, she or he cannot exercise any discretion in the matter. This needs to be underlined again. No power of discretion is vested in the speakers in the matter of recognition, in the matter of recognizing the leader of opposition. అసలు లీడర్ ఆఫ్ అపోజిషన్గా గుర్తించడానికి స్పీకర్ చేయాల్సినటువంటి ఎక్సర్సైజ్ కూడా ఏమీ లేదు. ఒక రిక్వెస్ట్ వచ్చింది అని అంటే ఒకటి కంటే ఎక్కువ పార్టీల నుంచి వస్తే ఏది పెద్ద పార్టీ అయితే ఆ పార్టీ, లేదు ఒకటే పార్టీ ఉంటే ఆ పార్టీని గుర్తించాలి. ఇందులో రెండో మాటకు తావే లేదు అంటున్నారు ఈ మాజీ Lok Sabha secretary. Recognizing a member of the house as leader of opposition is not a political or arithmetical decision. ఇదేదో అంటే ఏదో నంబర్ గేమో లేకుంటే రాజకీయ గేమో కాదు, but a statutory decision. The speaker has to merely ascertain whether the party claiming this post is the speaker ఏం చూడాలి? Whether the party claiming this post is the largest party in the opposition. Opposition గ్రూప్లో నుంచి ఒక ప్రతిపక్ష పార్టీ కావాలని అడుగుతున్న పార్టీ ఆ గ్రూప్లో పెద్దదా కాదా అన్నదే చూడాలి స్పీకర్, మిగతా ఏంటివి కాదని రాసుకుంటూ వచ్చారు. When the law is clear, why is there still this confusion and disinformation on the subject? లాలో ఇంత క్లియర్గా ఉంటే కన్ఫ్యూజన్ ఎందుకు ఉంది, ఎందుకు మిస్లీడింగ్ జరుగుతుంది అని చెప్పి ఆయన కూడా క్వశ్చన్ చేస్తున్నారు. Way back in the 1950s, the speaker started the practice of recognizing parliamentary parties as, అంటే parliamentary parties as parties and groups అగా ఆ విధంగా డివైడ్ చేసేవాళ్ళంట. పార్టీస్ అండ్ గ్రూప్గా పార్లమెంట్లో ఉన్న పార్టీస్ని కొన్ని పార్టీస్ గ్రూప్స్గా డివైడ్ చేసేవాళ్ళంట. ఎందుకంట? సీట్లు అలొకేట్ చేయడం కోసం, పార్లమెంట్లో సీట్లు అలొకేట్ చేయడం కోసం, డిబేట్లో టైమింగ్ కోసం. ఈ విధంగా మాత్రమే 1950స్లో ఒక సాంప్రదాయంగా ఆ విధంగా డివైడ్ చేసి సీట్లు కూర్చోబెట్టడం కోసం మాత్రమే తీసుకొచ్చారట. He issued a direction under which a party is recognized as such only if it had 10% of the strength of the house. A party which had less than 10 members was categorized as a group. But అంటే 10% కంటే గ్రూప్లో 10% కంటే ఎక్కువ ఉన్న వాళ్ళనేమో పార్టీస్ అని, అంటే ఒక రకంగా అపోజిషన్ పార్టీ అని, మిగిలిన వాళ్ళను గ్రూప్గా ఆ విధంగా డివైడ్ చేసి సీటింగ్ కోసం అంట. లాలో ఏమీ లేదు, జస్ట్ సీటింగ్ కోసం. But there was no reference to the leader of the opposition in the above direction. Leader of అపోజిషన్కి ఇటువంటివి ఏమీ లేవంటారు. It would appear that people who administered the house rules and directions acted under the erroneous belief that only a party having 10% members can claim the post of leader of opposition. ఎవరికి రూల్స్ రెగ్యులేషన్స్ తెలియని వాళ్ళు మాత్రమే 10% కావాలని అంటున్నారట. Whatever the origin of this practice, there was no scope for confusion after the enactment of the Salaries and Alliance of Leaders of Opposition in Parliament Act 1977. అంత క్లియర్గా చట్టం ఉన్న తర్వాత, లాలో ఇటువంటి రూల్ ఎక్కడా లేని తర్వాత దీని మీద డిస్కషనే తప్పంటున్నారు ఆయన. ఇంకో పాయింట్ చూడండి ఏం రాశారు. Directions or rule made by the speaker cannot override a law made by the parliament. ఇలా ఏదైనా ఒక స్పీకరు, ఒక ఏమంటారు చైర్మను ఏవో నాలుగు రూల్స్ని రాసుకొని వాళ్ళు రాసుకున్న రూల్స్ లాను ఓవర్ రైడ్ చేయదు, లాను డామినేట్ చేయదు. లాలో లీడర్ ఆఫ్ అపోజిషన్ కింద పర్సెంట్ ఉండాలని ఎక్కడా లేదు. ప్రతిపక్షంలో పెద్ద పార్టీనే ప్రతిపక్ష పార్టీగా గుర్తించాలి, అది ఫిక్సు అని చెప్పి కూడా రాసుకుంటూ వచ్చారు. ఎవరో స్పీకరో చైర్మను మరెవరో లాకంటే పెద్ద కాదు అని రాసుకుంటూ వచ్చారు ఆయన. చాలా క్లియర్గా ప్రతి పాయింట్ ఉంది. దానికి రెఫరెన్స్గా కూడా ఆయన తీసుకున్నాడు. In the Delhi assembly the only opposition party, namely the Bharatiya Janata Party, got the post of the leader of the opposition, although it had only 3 members in the assembly of 70 members. 70 మంది సభ్యులైన ఢిల్లీ అసెంబ్లీలో భారతీయ జనతా పార్టీ ఏకైక పార్టీగా మూడంటే మూడే సీట్లు వాళ్ళకి ఎమ్మెల్యే సీట్లు ఉన్నా కూడా ప్రతిపక్ష పార్టీగా గుర్తించబడింది, వాళ్ళని ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించారు. Speaker Ram Niwas Goel acted under the leader of opposition in the Legislative Assembly of National Capital Territory of Delhi Act so and so. The Delhi Speaker was absolutely right in recognizing a member of the three-member legislature party of the BJP as leader of opposition as that party. Delhi Speaker పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేశారు లాను. ముగ్గురే ఉన్న పార్టీ ప్రతిపక్షంలో దాన్ని ప్రతిపక్ష పార్టీగా గుర్తించాలి, అందులో ఒకరిని ప్రతిపక్ష లీడర్గా గుర్తించాలన్నది అబ్జల్యూట్లీ కరెక్ట్ ఎగ్జిక్యూషను అని.
Being the numerically biggest party in oppositions to the Aam Aadmi Party government in the assembly, BJP వాళ్ళే was legally entitled to the post. Aam Aadmi పార్టీకి వ్యతిరేకంగా బీజేపీ ఉంది, ముగ్గురే సభ్యులు ఉన్నారు. లీగల్గా వాళ్ళకే ప్రతిపక్ష పార్టీ ఇవ్వాలి, వాళ్ళలో ఒకరిని ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించాలి, ఇట్స్ లా అంటున్నారు ఆయన. Recognizing a member of the House as leader of opposition is a statutory decision. No political consideration can be brought into it. ఎలాంటి రాజకీయ ప్రేలాపనలకు ఇందులో ఆస్కారం ఉండకూడదు. ఎలాంటి రాజకీయపరమైనటువంటి ఏమంటారు ఇన్వాల్వ్మెంట్ ఇందులో ఉండకూడదు. లా ప్రకారం ఇచ్చి తీరాలి అంటూ ఉన్నారు. ఇది పరిస్థితి. సో ఆయన రాసింది, ఇది మన ఓన్ అభిప్రాయం కాదు, మీరు కూడా వెతకచ్చు. కావాలంటే search in Google, leader of opposition is a statutory position, the 10% rule is not founded in law. మీరు కూడా వెతకచ్చు.